అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా నిజాయితీని నిరూపించుకోవడానికి నాకు 5 నిమిషాలు టైం ఇవ్వండి నాన్న అని చెప్పేసి భూమి శరత్చంద్రని అడుగుతూ ఉంటే ఇక శరత్చంద్ర కూడా నువ్వు తప్పు చేసిండవు అని నాకు తెలుసమ్మా, అందుకే నీకోసం 5 నిమిషాలు టైం ఇస్తున్నాను అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే పోలీసులతో సార్ తనకు 5 నిమిషాలు టైం ఇవ్వండి అని చెప్పేసి అంటాడు. ఇక దాంతో పోలీసులు కూడా సరే అని చెప్పేసి అంటారు. ఇక నక్షత్ర అయితే టెన్షన్ పడిపోతూ ఏంటి డాడీ దానికి ఇంకా 5 నిమిషాలు టైం ఇస్తాను అని అంటున్నారు, కళ్ళ ముందు సాక్ష్యాలు కనబడుతూనే ఉన్నాయి కదా, అదే చేసిందని రుజువైంది కదా, ఇంకా దానికి టైం ఇవ్వడం ఏంటి డాడీ అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే నువ్వు ఆగమ్మా నక్షత్ర, తను నిరూపించుకుంటాను అని అంటుంది కదా అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. తర్వాతేమో భూమి కిచెన్లోకి వెళ్ళి కాఫీ తెచ్చుకొని ఇక ఇన్స్పెక్టర్ దగ్గర ఉన్న ఆ పాయిజన్ బాటిల్ తీసుకొని అందులో ఉన్న పాయిజన్ని కాఫీలో కలిపేసుకొని తాగుతూ ఉంటుంది. ఇక అది చూడగానే వెంటనే కృష్ణప్రసాద్ శరత్చంద్ర ఇద్దరు కూడా అమ్మ భూమి ఏం చేస్తున్నావమ్మా అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటారు. ఇక భూమి వాళ్ళ మాటలు పట్టించుకోకుండా ఆ కాఫీ మొత్తాన్ని తాగేసి చూసారా నాన్న, ఇప్పుడు మీ కళ్ళ ముందే కదా నేను పిన్ని కోసం కలిపాను అన్న ఆ పాయిజన్ని కాఫీలో కలుపుకొని తాగాను, మరి నాకేం కాలేదే అంటే ఇదంతా నన్ను ఎవరో ఇరికించాలని చేశారు నాన్న, ఈ దత్తత ఆపడానికే ఇలా చేశారు అని చెప్పేసి భూమి అంటుంది. దాంతో శరత్చంద్ర ఎవరు చేశారు ఈ పని, ఎవరికి అవసరం ఉంది అని చెప్పేసి ఇక అపూర్వని కోపంగా అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే శరత్చంద్రకి గతంలో అపూర్వ భూమిని దత్తత తీసుకోవడం తనకి ఇష్టం లేదు అని చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకొని అపూర్వ దత్తత ఆపడానికి నువ్వే ఇదంతా ప్లాన్ చేసావా అని చెప్పేసి శరత్చంద్ర కోపంగా అపూర్వని అడుగుతూ ఉంటే అమ్మో ఇప్పుడు మమ్మీ ఇదంతా ప్లాన్ చేసింది అని తెలిస్తే మమ్మీని ఇంట్లోంచి గెంటేనైనా గెంటేస్తాడు, నేనంటే డాడీకి ప్రేమ కాబట్టి ఏమీ అనడు అని చెప్పేసి ఇక నక్షత్ర ఇదంతా చేసింది నేనే డాడీ అని చెప్పేసి గట్టిగా అంటుంది. ఇక దాంతో శరత్చంద్ర నువ్వు ఇదంతా చేసావా, ఎందుకు చేస్తావు నక్షత్ర అని చెప్పేసి కోపంగా అడుగుతూ ఉంటే అవును డాడీ నేనే చేశాను, ఎందుకంటే ఈ దత్తత తీసుకోవడం నాకు మమ్మీకి అస్సలు ఇష్టం లేదు, మమ్మీ ఎన్నిసార్లు చెప్పినా కూడా మీరు పట్టించుకోలేదు, అందుకే ఈ దత్తత ఆపడానికి నేనే ఇలా చేశాను అని చెప్పేసి నక్షత్ర చెప్పగానే ఇక శరత్చంద్ర అయితే నక్షత్ర చెంప పగలగొట్టి ఎన్నిసార్లు చెప్పినా కూడా మీరు మారారు కదా, భూమి నా పెద్ద కూతురు లాంటిది, నా కూతురుతో సమానమని నేను ఎన్నోసార్లు చెప్పాను, అయినా కూడా మీరు భూమిని పరాయి దానిలానే చూస్తూనే ఉన్నారు కదా, ఇప్పుడు చెప్తున్నాను వినండి, ఎవరికి నచ్చినా నచ్చకపోయినా నేను భూమిని దత్తత తీసుకునే తీరుతాను, ఇష్టం ఉన్న వాళ్ళు ఈ ఇంట్లో ఉండొచ్చు, ఇష్టం లేని వాళ్ళు ఈ ఇంటి నుండి వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి శరత్చంద్ర అనగానే అంటే నీకు సొంత భార్య కూతురు కంటే కూడా ఈ భూమియే ఎక్కువైపోయిందా బావా, మా కోసం నువ్వు మనసు మార్చుకోలేవా, సరే మా గురించి ఆలోచించు బావా అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటే ఇక శరత్చంద్ర అయితే లేదా అపూర్వ, నేను బాగా ఆలోచించి తీసుకున్నాను ఈ నిర్ణయం, దత్తత తీసుకునే విషయంలో నా నిర్ణయం మారదు. ఇక్కడ ఇష్టం ఉన్న వాళ్ళు ఉండొచ్చు, లేని వాళ్ళు వెళ్ళిపోవచ్చు. నేను ఎవరికి అభ్యంతరం చెప్పను అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే దత్తతని ఆపేద్దాం నాన్న అని చెప్పేసి భూమి అంటుంది. దాంతో ఒక్కసారిగా శరత్చంద్ర షాక్ అయిపోయి, అమ్మ భూమి ఏమంటున్నావమ్మా, దత్తత ఆపడం ఏంటమ్మా, వాళ్ళు చేసింది అయితే నువ్వు మనసులో పెట్టుకోవద్దమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, పిన్ని ఇంకా నక్షత్ర వాళ్ళిద్దరూ సంతోషంగా లేకుండా మీరు దత్తత తీసుకున్నా సరే నేను ఎలా సంతోషంగా ఉంటాను నాన్న? ఏ రోజైతే పిన్ని నన్ను కూతురుగా ఒప్పుకొని దత్తత తీసుకుందామని అంటుందో ఆ రోజే దత్తత కార్యక్రమం పెట్టుకుందాం నాన్న, దయచేసి నా మాట వినండి నాన్న అని చెప్పేసి భూమి చెప్పగానే ఇక శరత్చంద్ర అయితే, నువ్వు దత్తత ఆపాలని చూసినా సరే భూమి నీ కోసం నువ్వు బాధపడతావు అని నువ్వు ఒప్పుకున్నప్పుడే దత్తత కార్యక్రమం పెట్టుకుందాం నాన్న అంటుంది. తనది ఎంత మంచి మనసు ఇప్పటికైనా నీకు అర్థమైందా? అంత మంచి మనసున్న భూమిని బాధ పెట్టాలని నీకెలా అనిపిస్తుంది అపూర్వ? ఇప్పటికైనా నీ ఆలోచన మార్చుకుంటే మంచిది అని చెప్పేసి శరత్చంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో ఇక నక్షత్ర, అపూర్వ, గోరింటాకు పిన్ని ముగ్గురు కూడా ఒక గదిలోకి వెళ్ళిపోతారు. ఏదైతేనేమమ్మాయి, మొత్తానికి దత్తత కార్యక్రమం ఆగిపోయింది. నీ నోటితో నువ్వు ఒప్పుకునే వరకు దత్తత కార్యక్రమం పెట్టద్దు అంటుంది ఆ భూమి. అంటే ఇక జన్మలో దత్తత కార్యక్రమం జరగనట్టే కదా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, లేదు పిన్ని, అక్కడే అదేదో తెలివిగా ఆలోచించింది, అదేదో ప్లాన్ చేసే దత్తత కార్యక్రమం వద్దు అని చెప్పింది అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. అదేంటమ్మాయి అలా అంటున్నావు, అందులో కూడా దాని ప్లాన్ ఏముందమ్మాయి చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, లేదు పిన్ని, అది మనకు తెలియకుండా మన వెనకాల ఏదో చేస్తుంది, ఈ దత్తత ఆపడం వెనుక కూడా ఏదో ప్లాన్ ఉంది పిన్ని, అందుకే ఆ భూమి ఇలా చేసింది అని చెప్పేసి అపూర్వ అంటుంది. తర్వాత ఏమో ఇక భూమి తన గదిలోకి వెళ్ళి డ్రెస్ మార్చుకుని రెడీ అయిపోతుంటుంది ఆఫీస్కి బయలుదేరడానికని. ఇక కృష్ణప్రసాద్ అయితే భూమి గదిలోకి వచ్చి, అమ్మ భూమి ఏంటిది, దత్తత కార్యక్రమాన్ని నీ నోటితో నువ్వే వద్దని ఎందుకు చెప్పావమ్మా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే, మీరే కదా మామయ్య చెప్పారు, దత్తత కార్యక్రమం ఆగిపోతే నేను గగన్కి దగ్గరగా ఉండొచ్చని అన్నారు కదా, అందుకే ఈ దత్తత కార్యక్రమం ఆగిపోతే బాగుండు అని ఉదయం నుంచి అనుకుంటున్నాను. అనుకోకుండా అపూర్వ ఈ దత్తత ఆపడానికి చేసిన ప్లాన్ వల్ల దత్తత కార్యక్రమం ఆగిపోయింది. ఇక ఇప్పట్లో నాన్న దత్తత తీసుకుందామనే మాట అననే అన్నారు మామయ్య. అప్పటి వరకు నేను గగన్ గారికి దగ్గరే ఉండొచ్చు, ఈలోపు ఆయనకి నాన్నకి మధ్య ఉన్న కోపాన్ని కొంచెమైనా తగ్గిస్తాను అని చెప్పేసి భూమి, మామయ్య నేను ఆఫీస్కి వెళ్తున్నాను అని చెప్పేసి ఆఫీస్కి బయలుదేరుతుంది. తర్వాత ఏమో చెర్రీ ఇందుని తీసుకుని వంశీ వాళ్ళ ఇంటికి వస్తారు. ఇక ఇందుని చూడగానే వెంకటేష్, సౌందర్య ఇద్దరు కూడా గుమ్మం దగ్గరే ఆగవే, లోపలికి అడుగు పెట్టావంటే కాళ్ళు విరిచేస్తాను, కట్నం డబ్బులు తీసుకొస్తేనే కాపురానికి రమ్మని చెప్పాను కదా, మళ్ళీ ఒట్టి చేతిలో వచ్చావేంటి అని చెప్పేసి సౌందర్య కోపంగా తిడుతూ ఉంటే, చూడండి అత్తయ్య, లోపలికి వెళ్ళి మాట్లాడుకున్నాం, బయట కాదు అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, ఏంటి బాబు ఇంకా మాట్లాడుకునేది? ఇంకా మాట్లాడుకోవడాలు ఏం లేవు బాబు. ఇన్ని రోజులు మీ అపూర్వ అత్తయ్య కట్నం ఇస్తాను ఇస్తాను అని చెప్పి మా చెవుల్లో పువ్వులు పెట్టింది. ఇప్పుడు నువ్వు ఒకసారి కళ్ళబుల్లి కబుర్లన్నీ చెప్పి మా చెవుల్లో పూలు పెడదామని చూస్తున్నావా? అదంతా ఏం కుదరదు బాబు అని చెప్పేసి సౌందర్య అంటూ ఉంటే, అది కాదు అత్తయ్య, కట్నం తీసుకొచ్చి ఇచ్చే బాధ్యత నాది అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటాడు. దాంతో వెంకటేష్, ఏంటి బాబు ఉద్యోగం సద్యోగం లేదు, పాకెట్ మనీ కూడా ఇప్పటికీ నువ్వు మీ మామయ్య దగ్గరే చెయ్యి చాపుతావు, అలాంటిది నువ్వు కట్నం తెచ్చిస్తాను అంటే మేము నమ్మి నీ చెల్లిని కాపురానికి రానివ్వాలా? అలాంటివేం కుదరదు బాబు, దయచేసి మేము మెడపట్టి బయటికి గంటకు ముందే ఇక నుండి వెళ్ళిపోండి అని చెప్పేసి వెంకటేష్ అంటూ ఉంటే, ఇక అప్పుడే వంశీ వచ్చి, నాన్న ప్లీజ్ ముందు ఇందుని లోపలికి రానివ్వండి నాన్న, ఏమైనా ఉంటే తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పేసి అడుగుతూ ఉంటే, ఏంట్రా మాట్లాడుకునేది చవట చన్నాసి, నీ వల్లే ఇదంతా, అసలు నువ్వే గట్టిగా ఉండింటే కట్నం డబ్బులు ఎప్పుడో వచ్చేటివిరా అని చెప్పేసి వెంకటేష్ ఇక వంశీని తిట్టి లోపలికి పంపిస్తాడు. ఇందు ఏంటి నీకు ఇంకా చెప్పాలా, వెళ్ళు బయటికి అని చెప్పేసి వెంకటేష్ అంటూ ఉండే, అది కాదు మామయ్య ఒక్కసారి నేను చెప్పేది వినండి అని చెప్పేసి ఇందు బ్రతిమలాడుతూ ఉంటుంది. సౌందర్య ఇది ఇలా చెప్తే వినదు కానీ మెడపట్టి బయటికి గంటేసేయ్ అని చెప్పేసి వెంకటేష్ చెప్పగానే ఇక సౌందర్య అయితే ఇందు మెడ పట్టుకోబోతూ ఉంటే, నా చెల్లి మీద చెయ్యి పడితే జైల్లో మీరందరూ ఊచలు లెక్క పెడతారు అని చెప్పి గగను అంటూ ఉంటాడు. ఇక అది చూసి సౌందర్య ఒక్కసారిగా వెనక్కి జరిగి, బాబు నువ్వు ఇలా మాట్లాడితే మేమేమైనా భయపడతామని అనుకుంటున్నావా ఏంటి? ఇలాంటి బెదిరింపులకు మేమేం లొంగేది లేదు. అన్న కట్నం ఇవ్వనందుకు మేమే నలుగురిని పిలిచి పంచాయతీ పెట్టి మీ పరువు తీస్తాం అని చెప్పేసి సౌందర్య అంటూ ఉంటుంది. దాంతో ఇక గగన్కి కోపం వచ్చి, అవునా, చెల్లెల్ని ఇన్ని రోజులు బాధ పెట్టినందుకు గృహహింస చట్టం కింద కేసు పెట్టి మిమ్మల్ని ఇద్దరిని జైల్లో పెట్టిస్తాను ఆగండి అని చెప్పేసి ఇక గగను పోలీసులకి ఫోన్ చేయబోతూ ఉంటే, ఇక ఇందు అయితే అన్నయ్య ఆగన్నయ్య ప్లీజ్ నా కోసం వాళ్ళని ఏం చెయ్యొద్దన్నయ్య అని చెప్పేసి అంటూ ఉంటుంది. దాంతో గగను పోలీసులకి ఫోన్ చేయకుండా, మీరు అసలు మనుషులేనా, మీరు కట్నం కోసం నా చెల్లిని ఇంతలా బాధ పెట్టారు కదా, ఇదిగోండి మీరు అడిగిన కట్నం డబ్బులు అని చెప్పేసి ఇక గగను ఒక చెక్కు రాసి వాళ్ళ మొహాన కొట్టేసి, అందులో మీరు అడిగిన కట్నం డబ్బుల కంటే ఎక్కువే రాశాను, ఇంకొకసారి మీరు నా చెల్లిని బాధ పెట్టిన తన కంట్లో నుండి కన్నీళ్ళు వచ్చాయి అని తెలిసినా కూడా తెలుసు కదా, ఆ మరుక్షణమే మీరు జైల్లో ఉంటారు, బాగా గుర్తుపెట్టుకోండి అని చెప్పేసి గగను వాళ్ళకి వార్నింగ్ ఇస్తూ ఉంటే, అయ్యో కట్నం డబ్బులు ఇచ్చాక మేమెందుకు ఇందును బాధ పెడతాం బాబు, తను మా ఇంటి మహాలక్ష్మి కదా, ఏదో ఇస్తాము అన్న కట్నం డబ్బులు ఇన్ని రోజులైనా ఇవ్వకుండా మమ్మల్ని ఇలా మోసం చేశారు అన్న కోపంలో ఇందుని ఇంట్లో నుండి వెళ్ళిపోయి కట్నం డబ్బులు తీసుకురా అన్నాం, అంతేకాని మేమేం తనని హింసించలేదు బాబు, ఇక నుండి బంగారంలో చూసుకుంటాం అని చెప్పేసి వెంకటేష్ సౌందర్య ఇద్దరు కూడా గగన్తో చెప్తారు. తర్వాతేమో భూమి ఆఫీస్కి వచ్చి, ఏంటి గగన్ గారు ఇంకా ఆఫీస్కి రానట్టున్నారే అని చెప్పేసి తన చైర్లో కూర్చొని ఎదురుగా ఉన్న ల్యాప్టాప్ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక అది ఎంతకీ ఓపెన్ కాకపోవడంతో అటుగా వెళ్తున్న ఆదిని పిలిచి, అది స్క్రూ డ్రైవర్ ఉంటే ఇస్తావా అని చెప్పేసి అడుగుతుంది. స్క్రూ డ్రైవరా ఎందుకు మేడం అని చెప్పేసి ఆది అంటూ ఉంటే, ఇదిగో ఇది ఓపెన్ అవ్వట్లేదు, దాంతో ఓపెన్ చేద్దామని అని చెప్పేసి భూమి చెప్తూ ఉంటే ఇక భూమి అమాయకత్వానికి ఆది షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే గగను ఆఫీస్కి వస్తూ ఉంటే ఇక స్టాఫ్ అందరూ కూడా లేచి నిలబడి గుడ్ మార్నింగ్ సార్ అని చెప్తూ ఉంటారు. భూమి కూడా గుడ్ మార్నింగ్ సార్ అని చెప్తూ ఉంటే ఇక గగను భూమి వైపు కోపంగా చూసి క్యాబిన్లోకి వెళ్ళి భూమి క్యాబిన్లోకి రా అని చెప్పేసి భూమిని క్యాబిన్లోకి పిలుస్తాడు. ఇక భూమి లోపలికి వెళ్ళి, ఇప్పుడు మీకు సంతోషంగా ఉందా, నేను మీకోసం దత్తత కార్యక్రమాన్ని ఆపేసుకొని మరీ ఆఫీస్కి వచ్చాను అని చెప్పేసి అంటుంది. దాంతో గగను ఒక్కసారిగా భూమి వైపు చూస్తూ, ఏంటి నా కోసం దత్తత కార్యక్రమాన్ని ఆపేసుకొని వచ్చిందా అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏంటి అలా చూస్తున్నారు, నమ్మట్లేదా? దత్తత జరిగితే రావద్దు అన్నారు కదా, ఇప్పుడు దత్తత జరగలేదు కాబట్టే కదా నేను ఇక్కడికి వచ్చాను, మీకోసమే నేను దత్తత కార్యక్రమాన్ని ఆపేశాను అని చెప్పేసి భూమి అంటుంది. అది సరే కానీ ఇంకొక విషయం కూడా చెప్పాను కదా, ఆ విషయం నీ ఫ్రెండ్ నీకు చెప్పలేదా అని చెప్పేసి గగను అంటూ ఉంటే, ఆ చెప్పింది అది కూడా, ఏదో ఆఫీస్ డ్రెస్ ఉంటుంది అది వేసుకొని రమ్మన్నారంట, కానీ నా దగ్గర లంగా ఓణీలు మాత్రమే ఉంటాయి, అలాంటి డ్రెస్సులు ఎలా ఉంటాయో కూడా నాకు తెలీదు, అందుకే వేసుకొని రాలేదు అని చెప్పేసి భూమి చెప్పగానే, నీ దగ్గర అలాంటివి ఉండవు అని నాకు తెలుసు, అందుకే నేనే షాపింగ్ చేసి మరీ ఇదిగో నీకోసం ఈ డ్రెస్సు తీసుకొచ్చాను, వెళ్ళి ఈ డ్రెస్ మార్చుకునిరా అని చెప్పేసి గగను చెప్పగానే ఇక భూమి అయితే, ఏంటి నా కోసం మీరు డ్రెస్ తీసుకొచ్చారా అని చెప్పేసి ఎంతగానో ఆ డ్రెస్ చూసి మురిసిపోతూ ఉంటే, చూసింది చాలు వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకురా అని చెప్పేసి గగన్ చెప్పడంతో ఇక భూమి ఆ డ్రెస్ తీసుకొని వెళ్ళి చేంజ్ చేసుకొని వస్తూ ఉంటుంది. అలా వస్తూ ఉన్న భూమిని గగను కళ్ళార్పకుండా మైమర్చిపోయి చూస్తూ ఉంటాడు. ఇక గగన్ అయితే భూమికి డ్రెస్తో పాటు హై హీల్స్ ఉన్న షూ కూడా తీసుకొని ఉంటాడు. ఇక ఆ షూ వేసుకొని భూమికి నడవటం ఇబ్బంది అయిపోతూ పడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ వెళ్ళి పరిగెత్తుకుంటూ భూమిని పట్టుకుంటాడు. ఇక దాంతో ఇద్దరు ఒకరి కళ్ళలో ఒకరు కళ్ళు పెట్టుకుని చూసుకుంటూ ఉంటారు. ఆ తర్వాత కాసేపటికి భూమి సరిగ్గా నిలబడుతుంది. ఇక గగన్ అయితే భూమినే చూస్తూ, ఈ డ్రెస్సు నీకు కంఫర్టబుల్గానే ఉందా, బాగానే ఉందా, నీకు నచ్చిందా అని చెప్పేసి అడుగుతుంటే, ఈ డ్రెస్ నాకు చాలా బాగా నచ్చింది సార్, మీరు నా కోసం ఫస్ట్ టైం తీసుకొచ్చారు కదా అని చెప్పేసి భూమి ఎంతగానో ఆనందపడిపోతూ, డ్రెస్సు నాకు బాగుంది సార్, కానీ మీరు తీసుకున్న ఈ షూని నాకు నచ్చలేదు సార్, ఇవి వేసుకొని నడవలేకపోతున్నాను అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, ఇవి నువ్వు వేసుకోవడం ఫస్ట్ టైం కదా, అందుకే నీకు అలా అనిపిస్తూ ఉంది, కాసేపు అటు ఇటు వాకింగ్ చెయ్యి, అప్పుడు నువ్వు కంఫర్ట్గా నడవగలుగుతావు అని చెప్పేసి గగన్ చెప్పగానే ఇక మళ్ళీ భూమి నడవటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అప్పుడు కూడా భూమి పడిపోతూ ఉంటే ఇక గగన్ అయితే భూమిని పట్టుకొని, ఇలా కాదు నేను నిన్ను నడిపిస్తాను, కాసేపు ప్రాక్టీస్ చెయ్యి అని చెప్పేసి ఇక గగను తన చెయ్యిని అందిస్తాడు. ఇక భూమి కూడా గగన్ చేతిలో తన చెయ్యి పెట్టి గగన్ చెయ్యి పట్టుకొని గగను కళ్ళల్లోకి చూస్తూ తను చెప్పినట్టుగా గగన్తో కలిసి భూమి 7 అడుగులు నడుస్తూ ఉంటుంది. అలా గగను భూమితో నడవటం ప్రాక్టీస్ చేస్తూ ఉంటాడు. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.